ఏలేరు వరద బాధితులను పరామర్శించడం కోసం, వాళ్ళ కష్టాలు బాధలు తెలుసుకోవడం కోసం, ప్రభుత్వం ఏం చేసిందో తెలుసుకోవడం కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురంలో పర్యటిస్తూ ఉన్నారు. పిఠాపురం నుండి మాధవపురం, నాగులపల్లి, రమణక్కపేట ఈ ప్రాంతాల్లో బాధితులతో జగన్మోహన్ రెడ్డి గారు కలవబోతూ ఉన్నారు. అయితే పిఠాపురంలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి జనం ఆ క్రేజ్ చూసి వైసీపీ శ్రేణులు ఏమనుకుంటారో తెలియదు కానీ తనను తీవ్రంగా ద్వేషించే పార్టీల అధ్యక్షులు మాత్రం అరే వీడు ఎట్లా ఓడిపోయాడు, మనం ఎట్లా గెలిచినాం రా బాబు అనుకుంటారు. అంటే వాళ్ళ స్టైల్లో అంటూ ఉన్నా, అంటే ఒక మనిషి జనరల్ ఫీలింగ్లో చెబుతూ ఉన్నా, అరే ఆడెట్లా గెలిచాడు, ఓడిపోయాడు, మనం ఎట్లా గెలిచాము, ఆ జనం ఏంటి, ఆ క్రేజ్ ఏంటి, జనాలు ఎగబడడం ఏంటి అని చెప్పి జగన్ గారి సెక్యూరిటీ ఏమో తగ్గించారు. పాపం ఈరోజు పోలీసులు మాత్రం చాలా చాలా బాగా పనిచేస్తున్నారు. ఎక్కడెక్కడ రోబులు పెట్టినా అసలు వాటిని జనాలు పూర్తిగా దొబ్బేసుకొని ఎక్కడ పోలీసులు ఎంత ప్రయత్నాలు చేసినా వాళ్ళని ఆపలేకపోతూ ఉన్నారు. జగన్ గారిని అడుగు తీసి అడుగు వెయ్యనీయట్లే. ఆ హెలికాప్టర్ దిగుదామంటే మొత్తం హెలికాప్టర్ లేక దూరేసినారు. ఆ కారు అడుగు బయట పెట్టే పరిస్థితి లేదు, వేసి ఒక అడుగు ముందుకేసే పరిస్థితి లేదు. ఏకంగా ఆయన కారు తలుపులు తెరిచిన లోపలికి దూరేస్తున్నారు. కారు ఎక్కుతున్నారు, ముందర ఎక్కుతున్నారు, సెల్ఫీల కోసం ఎగబడుతున్నారు పోలీసులు. కానీ వాళ్ళకి శక్తికి మించి పని అయిపోయింది. అసలు నాకు తెలిసి ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారికి తనను చూడడానికి, తనతో ఒక కరాచలను కరాచల కోసం, తనతో ఒక సెల్ఫీ కోసం ఈ స్థాయిలో ఎగబడడం. సరే, ఇప్పుడు ఆయన ఎక్కడికి పోయినా జనం విపరీతంగా వస్తున్నారు అన్నారు. జనం రావడం వేరు, ఆ క్రేజ్ ఉంది చూశారు. మరి అసలు అంత క్రేజు మనం మరే రాజకీయ నాయకుడికి చూడం. ఈరోజు పిఠాపురంలో చూస్తే బాబోయ్ అసలు అద్భుతం అంటే అద్భుతమైనటువంటి స్పందన, ఆ స్థాయిలో క్రేజు. ఇంకా ఆయన మొదలెట్టినటువంటి ఆ పర్యటన చూస్తే ఇంకా జనాలందరినీ దాటుకొని, ఈ అభిమానులను దాటుకొని, బాధితులను పరామర్శించి ఆయనకు తిరిగి వచ్చేంత వరకు ఇది ఒక పెద్ద టాస్క్ అధికారులకు, ఆయన సిబ్బందికి కూడా చాలా పెద్ద టాస్క్. మన ఉదాహరణకు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, ఎక్కడ ఆ జనము ఆ క్రేజ్ ఎక్కడ ఏం కనపరాలే, వచ్చారు పోయారు అని ఏదో ఒక బోట్ ఎక్కారు, వెళ్ళినట్టున్నారు, వచ్చేసారు. కానీ ఈరోజు జగన్ గారు వెళ్ళారు అదే పిఠాపురానికి, పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి.
బాయ్ అసలు విపరీతమైన జనం బాబు. అసలు ఆ పోలీసుల వల్ల కావట్లే, వాళ్ళ శక్తికి మించి ట్రై చేస్తున్నారు కానీ కావట్లేదు. మరి ఇంత ఇబ్బంది జనంలోకి వస్తే అంటే ఇబ్బంది అనాలో మరి ఇంత ఎఫెక్షన్ని, కానీ ఆయనకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే కాసింత స్వేచ్ఛగా అంటే ఇంకా బాధితుల దగ్గరకు వెళ్ళాలి అన్న ఇప్పుడైనా భవిష్యత్తులో నెక్స్ట్ ఇంకేదన్నా కనుక జనం దగ్గరకు మరింత స్వేచ్ఛగా వెళ్ళాలి అన్నా ఎట్లా సాధ్యమవుతుంది ఏమో కానీ బాబోయ్ జన సునామీనే పిఠాపురంలో.